హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. నాన్నంటే భద్రత, భరోసా, బాధ్యతే కాదండి, మనకి ఒక మంచి బలం కూడాను. అలానే అమ్మకి బ్రహ్మకి మధ్యలో నిచ్చెన అనేది కూడా నాన్నే అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఏంటిది ఇవాళ ఫాదర్స్ డే కూడా కాదు, ఎందుకు ఇలా చెప్తుంది అని అనుకుంటున్నారా? చెప్తానండి, దానికి కూడా కారణం ఉంది. ఇక ఈ రోజుకి మనీ సేవింగ్ విషయాలు పక్కన పెడితే ఒక చిన్న విషయాన్ని మీ అందరితో పాటు పంచుకోవాలి అనుకుంటున్నాను. తనకు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు చూసినా తన కూతుర్ని ఎప్పుడూ కూడా తన చేతిని వదలనివ్వడండి నాన్న అయితేనే. నాన్నంటే బలం మాత్రమే కాదండి, భయం కూడాను. అలానే బాధ్యతగా కూడా ఉంటారు. నాన్నంటే సర్వస్వం కూడా కదా. అందులోకి తల్లి లేని ఒక ఇంట్లో ఆడపిల్ల పెరగాలంటే చాలా కష్టమేనండి. నిజానికి ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుందండి మా నాన్నని చూస్తే నాకు ఓర్పుకి మారుపేరేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటాను. నేను ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉండగా మా అమ్మ అయితే చనిపోయిందండి. అప్పటికి నాకు సరిగ్గా వంట చేయడం కానీ ఇంటి పనులు కానీ ఏమీ రావు. అన్నీ కూడా మా నాన్నే దగ్గరుండి వంట పని చేసుకునేవాడు, ఇంటి పని చేసుకునేవాడు, బయటికి వెళ్ళి వర్క్ చేసేవాడండి. ఒక అమ్మ లేని లోటు ఒక అమ్మాయికి ఎప్పుడు తెలుస్తుందంటే ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయినప్పుడు డెలివరీ టైంలోని బాగా తెలుస్తుందండి. నా డెలివరీ టైంలో అయితే నేను చాలా ఇబ్బందులే పడ్డాను. అప్పుడు నాకు అండగా ఉన్నది మా నాన్నే అండి. మరొక అమ్మాయి నాకు డెలివరీ టైంలో చేయవలసినటువంటి పచ్చాలు కానీ, అప్పుడు తినవలసినటువంటి ఫుడ్ కానీ వండి పెట్టేవాడు. తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిందండి. ఒక నెల అయితే మా నాన్నే చూసుకున్నాడు. మాకు అప్పుడు అమ్మమ్మ వాళ్ళు ఉన్న అమ్మ చనిపోయినప్పుడు వెంటనే చేరదీయలేదండి, నాన్నే అన్నీ చూసుకున్నారు. ఇంచుమించు మా పెళ్లి టైంకి అమ్మమ్మ వాళ్ళు మమ్మల్ని కొంచెం చేరదీశారు. అంతకుముందు అంటే చేరదీయడం అంటే ఏముందండి, ఒక ఆడపిల్లకి ఎంత అవసరం ఉంటుందండి అసలు తల్లితోడు ఆ టైంలో ఇంటర్ అంటే. అంటే ఇందులో అమ్మమ్మ వాళ్ళ తప్పు కూడా ఏమీ లేదు. అమ్మమ్మకి అమ్మే కాక ఇంకా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు కదా. మళ్ళీ మమ్మల్నే చూస్తే వాళ్ళు మాకు ఫుడ్ పెట్టినా ఇంకా ఆస్తి ఏమైనా పెట్టేస్తున్నారు అని అనుకుంటారని వాళ్ళ మనసులోనూ ఏదో భావన అయితే ఉంటుంది కదా. అందుకని నేను వాళ్ళని తప్పు పడట్లేదు. కానీ ఇప్పుడు సడన్గా నాన్న గురించి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఈరోజు ఎవరో ఊరు నుండి తిరు తిరుమలకి అయితే వెళ్తున్నారటండి, తిరుపతికి.
మా పాప నెల్లూరులో ఉంటుంది, మీరు ఫోన్ చేస్తే రైల్వే స్టేషన్కి వచ్చి తీసుకుంటుంది, ఈ బ్యాగ్ ఇచ్చేసేయండి అని చెప్పేసి అన్నారటండి. నిజంగా ఒక తల్లి ఉంటే ఆ అమ్మాయి మీద ఎంత ప్రేమ అయితే చూపిస్తుందో మా నాన్న కూడా అంతే ప్రేమ చూపించారనిపించిందండి నా మీద. ఇదైతే ముందు రోజు నైట్ నానబెట్టుకున్నానండి. అంటే ఇది గురువారం తీసానండి వీడియో, ఇది బుధవారం నైట్ అనమాట. నేనైతే ఈరోజు ఊదలైతే నానబెడుతున్నాను మధ్యాహ్నానికి. అలానే ఊదలు దోశలు వేద్దామని చెప్పేసి మార్నింగ్ టిఫిన్కి అయితే నానబెడుతున్నాను. అలానే వంకాయ బఠానీ కర్రీ చేద్దామని చెప్పేసి బఠానీని కూడా ముందే నానబెట్టేసుకుంటున్నాను. ఇవన్నీ ముందు రోజు నైటే నానబెట్టుకుంటే మార్నింగ్కి అన్నీ నానిపోయి ఉంటాయి. మనకి మిల్లెట్స్ ఎప్పుడూ కూడా ఎయిట్ అవర్స్ ముందే నానబెట్టాలి కాబట్టి నైట్ పడుకునే ముందే నానబెట్టేసుకుంటే చక్కగా నానుంటాయి. ఒక గ్లాసు మిల్లెట్స్కి ఫోర్ గ్లాస్ వాటర్ పోసి నానబెట్టాలండి. అంటే మనం పప్పు అయితే ఎలాగైనా పర్వాలేదు, రైస్కి అయితే మాత్రం. ఇక ఈరోజు ముగ్గు అయితే ఇంకో చూడండి ఎలా అంటే అలా వచ్చింది. ఇంకా సిమెంట్ అది పడిపోయి విపరీతంగా ఉంటుంది. ఇంకా ఈ రోజైతే ఈ విధంగా పూజ అయితే చేసేసుకున్నానండి చక్కగాను. చాలామంది ఈ ఛానల్ని సపోర్ట్ చేస్తూ నా హ్యాపీనెస్ ఏదైతే ఉందో అది మీతో పంచుకుంటున్నప్పుడు మీరు కూడా అంతే హ్యాపీగా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నందుకు ఒక్కొక్కరికి పేరు పేరున ధన్యవాదములండి. ఇలాంటి హ్యాపీనెస్సే మరొకటి మీతో పంచుకుంటున్నాను. అదే ఇందాక నాన్న గురించి చెప్పాను కదండి, ఏం పంపించారా అని చెప్పేసి చూస్తే తాటికాయలు దొరికాయంట. అది పేసిని తీపించేసి బెల్లము నూక కలిపేసి పంపించారండి. యాక్చువల్ అయితే తాటి రొట్టె కానీ గారెలు కానీ వేసి పంపించేవారు. అంత టైం లేదు అని చెప్పేసి, అంటే వేరే వాళ్ళు ట్రైను అంత టైం లేదు ట్రైన్కి వస్తున్నారు కాబట్టి వాళ్ళు అనేసి వాళ్ళు ఒక్క రెండు గంటల్లో వెళ్తున్నామనగా చెప్పేసరికి నాన్న త్వర త్వరగా ఇంటికెళ్ళి ఏమున్నాయా అని చెప్పి చూసి తాటికాయలు ఉండేసరికి పేసిని తీపించేసి ఇట్లా ఈ విధంగా అయితే పంపించాడండి. నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది. పంపించిన నాన్నకే కాదండి, తెచ్చిన వీళ్ళకి కూడా చాలా thanks చెప్పాను. ఎందుకంటే అందరూ అలా తీసుకురారు కదా. మా నాన్నకి నా పైన ఉన్నటువంటి ప్రేమ వాళ్ళు అర్థం చేసుకుని తీసుకొచ్చి ఇచ్చారండి. రైల్వే స్టేషన్లో ట్రైను ఎంతసేపు ఆగుతుందండి? మహా అయితే ఒక పది నిమిషాలు. ఆ పది నిమిషాల కోసం వాళ్ళు పాపం మేలుకునుండి నాకైతే తీసుకొచ్చి ఇచ్చారండి. అలానే ఇంట్లోకి ఎక్కువ దుమ్ము వచ్చేస్తుంది అని చెప్పేసి మీతో చెప్తున్నప్పుడు, ఎందుకక్క మీది రెంట్ హౌసే కదా, ఖాళీ చేసేయచ్చు కదా అని మెసేజ్ పెట్టారు కదా, మీకు కూడా చాలా ధన్యవాదములండి. మేము ఈ ఇంటికి వచ్చి వన్ ఇయర్ కూడా కాలేదు. లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ ఫస్ట్ తారీఖునైతే వచ్చామండి.
తాటి రొట్టె అయితే వేశానండి. ఇది ఎలా మాడిపోయింది అనుకునేరు, లేదు ఇది ఇలానే టేస్ట్ ఉంటుంది. ఇది వేడివేడిగా కన్నా మరుసటి రోజు తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒక నాలుగైదు రోజులు నిలువ కూడా ఉంటుందండి. ఇది మా అమ్మమ్మ అయితే ఇంకా బాగా వేస్తుంది. కాకపోతే ట్రైన్కి టైం అయిపోతుంది అన్న ఉద్దేశంతో పేసం వరకు తీసి పంపించేశారు. నేను కొంతకాలం అమ్మమ్మ దగ్గర ఉండడం వలన నాకు కొంచెం అమ్మమ్మ చేసేటువంటి వంటలు తెలుసండి. ఇక ఇంటి విషయానికి వస్తే తరువాత వాళ్ళు నవంబర్లో ముహూర్తం చేసుకున్నారండి. పైన స్టేర్ వేస్తాము అని చెప్పేసి ఫిబ్రవరితో అయిపోతుంది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి అన్నారు. సరే కదా అన్నాము. తర్వాత ఆగస్ట్ అన్నారండి. ఆగస్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడు అక్టోబర్ అంటున్నారు. మరి చూడాలండి అక్టోబర్కైనా అవుతుందో అవదో. నిజంగా మీ అందరికీ శతకోటి వందనాలండి. నా గురించి చాలా అంటే చాలా కేర్ తీసుకుని మంచిగా కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఇక అలాగే చెట్టున ఒక మూడు ఉసిరికాయలుంటే అవి కూడా కోసేసి ఇందులో అయితే వేసేసారండి సంచిలోని. దీని గురించే అండి నాన్న గురించి అలా చెప్పాను. ఒక తల్లి ఉంటే కూతురు గురించి ఇలానే ఆలోచిస్తుంది కదా, నా కూతురికి అదంటే ఇష్టం, ఇదంటే ఇష్టం, ఒకవేళ తను ఇప్పుడు రాకపోతే ఎవరి చేతనే పంపిందాం, లేదు అంటే తను వచ్చేంత వరకు దాచుదాము అని చెప్పేసి ఏ విధంగా అనుకుంటుందో మా నాన్న కూడా అంతేనండి. ఇంకా ఇవే కాదు, బెల్లం, పుచ్చకాయ ఇవి కూడా పంపించాడు. అన్నీ వీడియో ఏం తీస్తాము అని చెప్పేసి తీయలేదండి. ఎందుకో ఈరోజు మా నాన్న గురించి మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. నిజంగా తల్లి తండ్రి ఉంటే బాగున్ను అని అనుకునే మా లాంటి వాళ్ళకి భగవంతుడు దూరం చేశాడండి. చిన్న చిన్న గొడవలతో విడిపోయి తల్లిదండ్రులని పట్టించుకోలేని వాళ్ళకి దేవుడు తల్లిదండ్రులని ఇస్తున్నాడేమో అనేసి నేను ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాను. మా వారు కానీ, నేను కానీ, మా వదిన కానీ, మా బ్రదర్ కానీ తల్లి ప్రేమ కోసం పరితపించిపోతూ ఉంటాము. అదృష్టవశాత్తు నాకు కొంచెం మా నాన్న రూపంలోనో మా అమ్మమ్మ రూపంలోనో దొరుకుతుంది. కానీ మా వారికి వాళ్ళ అక్క రూపంలోనో నా రూపంలోనో లేదా మా పాప రూపంలోనో తప్ప దొరుకుతుంది. కానీ తల్లి చూపించేంత ప్రేమని మేము ఎవరూ చూపించలేమేమో అని ఒక్కొక్కసారి ఫీల్ అవుతూ ఉంటాము. మా వదినకి కానీ మా వారికి కానీ తల్లి ప్రేమ చూపించేంత పెద్దదాన్ని కాకపోవచ్చండి నేను. కానీ నాకున్నంతలో నా పరిధిలో ఎప్పుడూ వాళ్ళతో ప్రేమగానే ఉండాలని చూస్తాను. మనకి వెనకాతల అమ్మమ్మలు, నానమ్మలు, పెద్దమ్మలు, పెన్నమ్మలు ఎంతమంది ఉన్నా తల్లి ప్రేమను వెతుక్కోవడమే తప్ప కనుక్కోవడం జరగనే జరగదండి. ఒక్కొక్కసారి చాలా బాధ అనిపిస్తుంది. ముఖ్యంగా ప్రెగ్నెంట్ టైంలో నేను పడినటువంటి బాధ చెప్పలేను. సరేనండి, ఇక హ్యాపీ మూడ్లోంచి మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోతున్నాము కాబట్టి ఇంకా ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను.
కాకపోతే ఒక తండ్రి తన కూతురు మీద చూపించే ప్రేమ ఇలా ఉంటుందా అనే హ్యాపీనెస్ని మీ అందరితో షేర్ చేద్దాం అనుకున్నానండి. అదే షేర్ చేశాను అనుకుంటున్నాను. మరి మీ అందరికీ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటాను. Thank you for watching. Bye.